ఇప్పుడైతే రకరకాల షాంపూలు వచ్చేసాయి, కానీ మా చిన్నప్పుడు అయితే కుంకుడుకాయలు షీకాయలు ఉండేయండి. కుంకుడుకాయలు ఏరుకొచ్చి ఎండబెట్టుకొని ఉంచేవాళ్ళం. కుంకుడుకాయలు కాకుండా ఎక్కువ షీకాయ వాడేవాళ్ళం. షీకాయ ఎక్కువ దొరికేది అడవుల్లోని. షీకాయ ఏరుకొచ్చి ఎండబెట్టుకొని తల స్నానానికి ఉపయోగించుకునే వాళ్ళం. ఈ కుంకుడుకాయలు ఉడకబెట్టేటప్పుడు ఈ గింజలు కూడా సిదిగేటట్టు సిదగొట్టుకొని ఉడకబెట్టుకోవాలి. నాకు ఇక్కడ సిదగొట్టుకోవడానికి రాయి ఏమీ లేదు కాబట్టి మామూలుగా ఈ కుంకుడుకాయలను ఉడకబెట్టేసుకుంటున్నాను. వారానికి రెండు సార్లు తలస్నానం చేస్తాం కాబట్టి ఒక రెండు వారాలకి సరిపడా నేను ఉడకబెట్టుకొని దాచుకుంటున్నానండి. ఇది ఉడకబెట్టుకొని బాగా గుజ్జంతా పిసికేసుకొని ఈ రసాన్ని మనం దాచుకుంటే నెల రోజుల వరకు కూడా బాగానే ఉంటుంది. ఈ పిప్పిని పడేయకుండా ఒళ్ళు రుద్దుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. మా చిన్నప్పుడు ఈ కుంకుడుకాయ రసంతో బట్టలు కూడా ఉతికేవాళ్ళు. ఇంకా జంతువులను శుభ్రం చేయడానికి కూడా ఈ రసాన్నే వాడేవాళ్ళు. సుండ్రు తగ్గింది, జుట్టు రాలడం తగ్గింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.